Hello all, welcome to my channel. ఈరోజు హెల్దీ టేస్టీ చల్ల గుంట పునుగులు పుల్లటి పెరుగుతో ఐదు రకాల పప్పులు వేసి హై ప్రోటీన్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎన్ని గంటలైనా కూడా ఇవి క్రిస్పీగానే ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇలాంటిది ఒకసారి ప్రిపేర్ చేయండి. దీనికోసం పిండి పులియాల్సిన అవసరమే లేదు, ఒక గంట సేపు నానబెడితే సరిపోతుందండి. ఆరోగ్యంగా ఉండాలంటే డైలీ మన మన బాడీకి అయితే ప్రోటీన్ అవసరం. ఏదో ఒక పూటైనా పప్పులు తినాలి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం రెండు స్పూన్ల కందిపప్పు, రెండు స్పూన్ల పెసరపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఈ అన్ని పప్పులు కలిపితే ఎంత అవుతుందో అంత నేను బియ్యాన్ని తీసుకున్నాను. ఇక్కడ దోశ బియ్యాన్ని అంటే నాలుగు రకాల పప్పు రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను కాబట్టి నేను ఎనిమిది స్పూన్లతో రైస్ తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా కడుక్కోవాలండి, ఎక్కడ డస్ట్ లేకుండా ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా నీట్గా కడుక్కోండి. కడుక్కొని ఇలా వాటర్ పోసి ఒక గంట సేపు నానాలి. ఎక్కువ నానొద్దు, ఒక గంట సేపు అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకొని నానబెట్టిన ఈ పప్పులన్నీ వేసుకొని దీంతో పాటుగా ఒక ఐదారు వెల్లుల్లి, అలాగే ఒక రెప్ప కరివేపాకు, ఒక నాలుగు నుండి ఐదు వరకు ఎండుమిర్చి వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని పులిసిన పెరుగు కొంచెం పుల్లగా ఉన్నది ఒక హాఫ్ కప్పు వేసుకుని అంటే మూడు నుండి నాలుగు స్పూన్లు, మరీ పుల్లగా ఉండొద్దు, మీడియంగా పుల్లగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా మిక్సీ పట్టుకోవాలి. ఎలా ఉండాలంటే బరకగా ఉండాలి, అస్సలు సాఫ్ట్గా ఉండొద్దు. ఇలా బరకగా ఉంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకొని పట్టుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్కి తక్కువ వేసుకున్నాను. మనకి పొంగనాల కన్సిస్టెన్సీ వస్తే చాలండి, బాగా పల్చగా కూడా ఉండొద్దు. అలాగే ఇక్కడ పొంగడం కోసం మనం ఎలాంటి వంట సోడా కూడా వాడద్దండి, ఇలాగే పెట్టుకోవాలి. ఇలా మీకు తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కూడా ఇక్కడే చూసుకోండి, ఉప్పు అన్నీ చూసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ అది ఎక్కువసేపు క్రిస్పీగా ఉండవండి, అందుకే స్కిప్ చేశాను నేను. ఇప్పుడు ఇందులో ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని ఈ కొత్తిమీర అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఈ కొత్తిమీరలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, మన కర్రీస్లో తీసుకోవచ్చు. ఏదో ఒక రకంగా అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలంటే మన డైలీ లైఫ్లో. ఇప్పుడు స్టవ్ మీద ఒక గుంట పొంగనాలది ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకొని గుంట పొంగనాల్లో ఒక హాఫ్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువే పడుతుందండి ఆయిల్, కానీ ఇవి అస్సలు ఆయిల్ పీల్చవండి. ఇలా ఆయిల్ వేసుకొని ఎప్పుడైనా పొంగనాలు వేసే అప్పుడు చుట్టూ వేసిన తర్వాత మధ్యలో వేయాలి, లేదంటే మధ్యలో తొందరగా వేడెక్కి తొందరగా మాడిపోతాయి కదా. అలా ఒకసారి ట్రై చేయండి. ఇలా సైడ్లన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు నేను సైడ్లన్నీ కాల్చుకున్నాను. తర్వాత ఇలా టర్న్ చేసుకున్నాను. చూడండి చక్కగా వేగినాయి, ఎక్కడ మాడిపోలేదు. ఎందుకంటే మంట మీడియం టు లో ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే లోపల వరకు ఉడుకుతాయి. మళ్ళీ సైడ్లన్నీ అడ్జస్ట్ చేయాలండి, అప్పుడే అన్నీ ఈవెన్గా కాలుతాయి. అప్పుడు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. చూసారా ఇంత ఆయిల్ మిగిలింది, అసలు ఆయిల్ పీల్చవండి ఇవి. ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా సర్వ్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే చట్నీతో సర్వ్ చేయండి, లేదంటే డైరెక్ట్గా అయినా తినొచ్చు. ఇందులో మనము ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి డైరెక్ట్గా కూడా తినొచ్చు. అంతే సింపుల్గా హెల్దీగా ఉండే హై ప్రోటీన్ పప్పులతో చేసిన చల్లగుంట పునుగులు రెడీ అయినాయి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా ఈ పప్పుల్లో ఉన్న పోషకాల విషయానికి వస్తే ఈ పప్పుల్లో vitamin B one, B two, B three, B five, vitamin K, vitamin A పుష్కలంగా ఉంటాయండి. అలాగే potassium, magnesium, copper, zinc, iron చాలా ఉంటుందండి. మన బాడీ ఎముకల బలానికి, కండపుష్టికి ఇవి చాలా అవసరం. డైలీ వన్ టైం అయినా మనం పప్పులు తీసుకోవాలి. ఇలా పప్పులతో పాటుగా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి హెల్దీ స్నాక్గా పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా అయితే పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెట్టండి. దీనికోసం అయితే పప్పు నైట్ అంతా నానబెట్టి పులియబెట్టడాలు లేవు కాబట్టి ఇది తినాలనిపించినప్పుడు ఒక గంట ముందు ఇవన్నీ రెడీ చేసుకుంటే సరిపోతుందండి. తక్కువ టైంలో హెల్దీగా చేసుకునే రెసిపీ ఇది. అసలు మిస్ అవ్వకుండా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.